Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా డిసెంబర్ పదిహేడో తారీఖు ఉన్నటువంటి కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి Indo Nepal joint training exercise Surya Kiran sixteenth begins at Nepal army battle schools అని చెప్పేసి ఈరోజు రావడం జరిగిందండి. సూర్య కిరణ్ అనే ఒక ఎక్సర్సైజ్ అనేవి రీసెంట్గా మనకి ఏదైతే మనకి నేపాల్లో ప్రారంభించారు అని చెప్పి చెప్తా ఉన్నారు. మనం ఏదైనా ఒక డిఫెన్స్ ఎక్సర్సైజ్ అనే టాపిక్ నుంచి మనం ఖచ్చితంగా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. మనకి డిఫెన్స్కి సంబంధించి ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, నేవీ కానివ్వండి, ఎయిర్ కానివ్వండి, దీనికి సంబంధించి ఖచ్చితంగా ఒక ఎక్సర్సైజ్ ప్రీవియస్ ఎగ్జామ్లో కూడా అడుగుతూ ఉన్నారు. మనం నిన్న కూడా లాస్ట్ వీడియోలో కూడా కజ్ ఇండ్ అనే ఒక ఆర్మీ ఎక్సర్సైజ్ ఎక్కడ జరిగింది అని చెప్పేసి మనం నిన్నటి వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో అది మేఘాలయలో జరిగింది, సిక్స్త్ ఎడిషన్ అని చెప్పేసి జరిగిందని చెప్పేసి డిస్కస్ చేశాము. సో దాంట్లో భాగంగా ఈరోజు మరొక ఈవెంట్ అవడం జరిగింది వార్తల్లోకి. అది ఒకసారి మనం చూసినట్లయితే మనము India Nepal joint training exercise Surya Kiran sixteenth begins at Nepal army battle schools అని చెప్పేసి అన్నారు. సో ఇది వచ్చేసరికి ఏదైనా ఒక ఎక్సర్సైజ్ జరిగినప్పుడు సో అవి ఎన్నో ఎడిషను, మనం మొత్తంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఇలా ఇది ఎన్నో ఎడిషను, ఎక్కడ జరిగింది, ఏ రెండు కంట్రీస్కి మధ్య జరిగింది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చదువుకోవాలి. సో ఇది చూస్తే ఇది సిక్స్టీన్త్ ఎడిషన్ అని చెప్పేసి, ఇది మనకి ఇండియాకి నేపాల్కి మధ్యలో జరుగుతుందని చెప్పేసి, it is a army exercise అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. అంటే ఇది ఒక ఆర్మీ ఎక్సర్సైజ్, అది నేవీ అని చెప్పేసి ఒక్కొక్కసారి ఎయిర్ ఫోర్స్ అని చెప్పేసి ఎగ్జామ్లో మనల్ని అడుగుతూ ఉంటాడు. It is a army exercise అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇది ఎక్కడ జరిగింది అంటే మనకి నేపాల్ ఆర్మీ బ్యాటిల్ స్కూల్స్ అని చెప్పేసి మనకి సల్జంది, సో మనకి సల్ జండి అనే ఒక ప్లేస్లో జరుగుతుంది. సో ఇది వచ్చేసరికి మనకి నేపాల్లో ఉంటుంది. సో నేపాల్లో ఉంటుంది, అక్కడ జరిగిందండి. అంటే మనం ఖచ్చితంగా సబ్ ప్లేస్ కూడా గుర్తుంచుకోవాల్సింది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మనకి లాస్ట్ టైం కూడా ఒక ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇండియాలోనే ఇండియాలోనే స్టేట్ అడుగుతాడు, స్టేట్లో కూడా ఎక్కడ జరిగింది అని అడుగు పర్టికులర్గా మెన్షన్ చేస్తూ ఉన్నాడు ఇప్పుడున్న ప్రజెంట్ సినారియోలో. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే గరుడ ఎక్సర్సైజ్ అనేది మనకి జరిగింది కదా మనకి ఫ్రాన్స్కి, అది ఎక్కడ జరిగింది? రాజస్థాన్. రాజస్థాన్లోనే ఎక్కడ జరిగింది అనే సబ్ పాయింట్ మనం బాగా గుర్తుంచుకోవాలి, జోధ్పూర్ అని చెప్పేసి. ఇక్కడ మనము సల్జంది అనే ప్లేస్లో నేపాల్లో జరిగిందని చెప్పేసి చెప్పాలి. ఇలాంటి ఎక్సర్సైజ్ అనేవి ఆల్టర్నేట్గా జరుగుతూ ఉంటాయండి. సో ఈ సంవత్సరం నేపాల్లో జరిగింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ మన దగ్గర జరుగుతూ ఉంటుంది, ఆ తర్వాత నేపాల్లో జరుగుతుంది, అంటే ఆల్టర్నేట్గా జరుగుతూ ఉంటుంది. సో ఈ ఎక్సర్సైజ్ వచ్చేసరికి మనకి టూ థౌజండ్ లెవెన్లో అండి. సో మనకి టూ థౌజండ్ లెవెన్ నుంచి స్టార్ట్ అయింది. రెండు వేల పదకొండులో మనము ఇండియా ప్లస్ నేపాల్ కలిపి మనము ఈ యొక్క సూర్యకిరణ్ అనే ఎక్సర్సైజ్ జరుపుకుంటూ ఉన్నాము. లాస్ట్ టైం మాత్రం మనకి ఫిఫ్టీన్త్ ఎడిషన్ వచ్చేసరికి మనకి మన ఇండియాలోనే జరిగిందండి. సో మన ఇండియాలో కూడా మనకి ఉత్తరాఖండ్, సో మనకి ఉత్తరాఖండ్ అనే ప్లేస్లో జరిగింది, అనే రాష్ట్రంలో జరిగింది అని గుర్తుంచుకోవాలి. పిత్రోగర్, మనకి పిత్రోఘర్ అనే ఏరియాలో జరిగింది అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో లాస్ట్ టైం అనేది మనకు ఉత్తరాఖండ్లో ఇండియాలోనే జరిగింది. ఫిఫ్టీన్త్ ఎడిషన్ పిత్రోఘర్ అనే ప్లేస్లో జరిగింది. అసలు ఈ ఎక్సర్సైజ్ రెండు వేల పదకొండులో స్టార్ట్ అయింది. రీసెంట్గా ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే మనకి సల్జండి అనే ఒక ఏరియాలో నేపాల్ ఆర్మీ బాటిల్ స్కూల్స్లో ఈ యొక్క ఆర్మీ ఎక్సర్సైజ్ జరిగిందని గుర్తుంచుకోండి. ఇది పదహారో ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. జనరల్గా ఇలాంటి ఆర్మీ ఎక్సర్సైజ్లు ఎందుకు జరుగుతాయి అంటే ఏదైనా నిజంగానే ఒక ప్రమాదం అంటే ఒక ఏదైనా ఒక సునామీ కానివ్వండి, లేదా ఒక డిజాస్టర్ కానివ్వండి, లేదా ఏదైనా కంట్రీ దాడి చేసినప్పుడు కానీ ఇలాంటి ఎదురు ఎలా ఎదుర్కోవాలి అని చెప్పేసి మాక్ డ్రిల్ కింద చేస్తూ ఉంటారండి. సో మన దేశానికి సంబంధించిన ఆర్మీ వాళ్ళ స్కిల్స్ వాళ్ళ స్కిల్స్ ఉండే నాలెడ్జ్ షేరింగ్ పర్పస్ మీద వీటిని చేస్తూ ఉంటారనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో మెయిన్గా ఇది నాలెడ్జ్ షేరింగ్ అనమాట. నిజంగా ఒక ప్రమాదం సంభవిస్తే ఎలా రియాక్ట్ అవ్వాలి అనే ఉద్దేశంతో జరుపుతూ ఉంటారు. అదేవిధంగా కొన్ని శత్రు దేశాలకు సంకేతాలు పంపించడం అండి. సో మేము ఇంత స్ట్రాంగ్గా ఉన్నాము అని చెప్పేసి కొన్ని శత్రు దేశాలకి స్ట్రాంగ్గా కొన్ని వార్నింగ్స్ పంపించడానికి కూడా ఇలాంటి ఎక్సర్సైజ్ కండక్ట్ చేస్తూ ఉంటారు. ఇన్ జనరల్గా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్నో ఎడిషన్ ఎక్కడ జరిగింది, ఏ రెండు కంట్రీస్ మధ్య జరిగిందని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇవే కాదండి, ఇంకా మనకి వరుణ అని చెప్పేసి మనకి రీసెంట్గా యుద్ధ అభ్యాస్ అని చెప్పేసి జరిగిందండి. మనకు ఉత్తరాఖండ్లో జరిగింది యుద్ధ అభ్యాస్ అనేది మనకి అమెరికాకి మధ్య జరుగుతుంది. అదేవిధంగా వజ్ర ప్రహార్ అనే ఎక్సర్సైజ్, ఆర్మీ ఎక్సర్సైజ్ అది ఇండియాకి అమెరికాకి మధ్యలో జరుగుతుంది. అది హిమాచల్ ప్రదేశ్లో జరిగింది. ఇందాక మనం చెప్పుకున్నట్టు వరుణ అనే ఎక్సర్సైజ్ కూడా మనకి మనకి ఫ్రాన్స్కి మధ్య జరుగుతుందండి. It is a air exercise అంటే అంటే ఎయిర్ ఫోర్స్కి సంబంధించింది, ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన ఎక్సర్సైజ్ అని రాజస్థాన్లోని జోధ్పూర్లో జరిగింది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. నిన్న మనం చెప్తుంటే కాజ్ అండి అని చెప్పేసి కాజ్ ఐఎన్డి అని చెప్పేసి మనకి కజకిస్తాన్ ఇండియా అని చెప్పేసి సిక్స్త్ ఎడిషన్ అనేది మనకి మేఘాలయలో జరిగిందని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసాం నిన్న. సో ఇలాంటివన్నీ ఖచ్చితంగా మనం రేపు ప్రిలిమినరీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రపంచ సాగరాలు నదులు పరిశీలనకు ఉపగ్రహం ప్రయోగించిన నాసా అని చెప్పేసి చెప్తున్నారండి. సో ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహాసముద్రాలు, నదులు, సరస్సులు వీటన్నిటిని మ్యాపింగ్ చేయడం కోసం నాసా వాళ్ళు రీసెంట్గా ఒక అంతరిక్ష కేంద్రం నుంచి ఒక స్పేస్ రాకెట్ని, ఒక ఉపగ్రహాన్ని పంపించారండి. దాని పేరు వచ్చేసరికి సర్ఫేస్, సో మనకి surface water and ocean topography అని చెప్పేసి మనకి ఓషన్ టోపోగ్రఫీ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. So surface water and ocean topography అని చెప్పేసి ఒక శాటిలైట్ని ఒకదాన్ని పంపించడం జరిగిందండి. దాన్ని మనం షార్ట్ ఫామ్లో స్వాట్ అని చెప్పేసి చెప్తాం. దీనికి సంబంధించి ఏదైతే మనకి ఈ యొక్క స్వాట్ అని చెప్పేసి అంటాం, surface water and ocean topography అనే పేరు పెట్టారు. దీన్ని ఫ్రాన్స్ సహకారంతో నాసా వాళ్ళు అభివృద్ధి చేశారు. That is very very important. So మనకి ఫ్రాన్స్ వాళ్ళ సహకారంతో ఫ్రాన్స్ ప్లస్ యూఎస్ఏ ఈ రెండు కలిపి మనము ఈ రెండు కంట్రీస్ మనం స్వాంట్ అని చెప్పేసి ఒక ఏదైతే ఉప ఉపగ్రహాన్ని పంపించినాయండి. సో అది వచ్చేసరికి మన అభివృద్ధి చేసింది. వాతావరణ మార్పుల కారణంగా కరువులు, వరదలు, కాటకాలు ఇలాంటివి వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఈ కోతకు గురి కావటం వంటి పరిణామాలను జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉంటే దాని ఇన్ఫర్మేషన్ మొత్తానికి సంబంధించి డేటాని కలెక్ట్ చేస్తుంది అనే ఉద్దేశంతో ఈ యొక్క రాకెట్ని పంపిస్తున్నాము అని చెప్పేసి నాసా వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఓవరాల్గా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు స్వాంట్ అనే ఒక ఉపగ్రహాన్ని ఎవరు పంపించారు అంటే అమెరికా వాళ్ళు పంపించారు. ఎవరు సహకారంతో పంపించారంటే ఫ్రాన్స్ వాళ్ళ సహకారంతో పంపించారు. మొత్తం ఎన్ని కిలోమీటర్లు, ఎన్ని లక్షల కిలోమీటర్ల మేరకు ఈ నదుల ప్రవాహాన్ని ఇది మెజర్ చేస్తుందంటే దగ్గర దగ్గరగా ఇరవై ఒక్క లక్షల కిలోమీటర్లు, ఇరవై ఒక్క లక్షల కిలోమీటర్ల మేరకు సాగే వివిధ నదుల ప్రవాహాన్ని ఇది పరిశీలిస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా అసలు మనం నాసా అంటే ఏంటి ఒకసారి చూసినట్లయితే మనము నాసా మనం చాలా ఎగ్జామ్లు అడిగి ఉన్నాడండి. సో నాసా అంటే అబ్రివేషన్ చాలా అడిగి ఉన్నారు. So NASA National Aeronautics, so National Aeronautics and Space Administration అని చెప్పేసి అడ్మినిస్ట్రేషన్ అని చెప్పేసి చెప్తాం. సో దీన్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు అంటే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఎస్టాబ్లిష్. దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది అంటే వాషింగ్టన్ డీసీలో ఉందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క నాసా హెడ్ చీఫ్ ఎవరు ఉన్నారంటే మనకి బిల్ నెల్సన్ అని చెప్పేసి ఒకరు ఉన్నారండి. సో బిల్ నెల్సన్ అనే వ్యక్తి హెడ్గా ఉన్నారనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. That is very very important. So మనకి నాసా అనేది మనం ఫుల్ ఫామ్ చూసాము, ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేసాము, దాని హెడ్ క్వార్టర్ చూసాము, దాని యొక్క హెడ్ బిల్ నెల్సన్ అనే వ్యక్తి ఉన్నారని చెప్పేసి చెప్పుకున్నాం. అదేవిధంగా ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే మనకి రీసెంట్గా ఒకటి స్వాట్ అనే ఒక ఉపగ్రహాన్ని ఏదైతే ఒక స్పేస్ రాకెట్ని ఒక దాన్ని పంపించిందని చెప్పేసి చెప్పుకున్నాం. అవి ఏ కంట్రీస్తో కలిసి చేసినాయంటే ఫ్రాన్స్తో అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో మనకి అది నాసా అనేది అందువల్ల వార్తలోకి రావడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనము అన్నదాతకు మాండస్ దెబ్బ అని చెప్పేసి, సో మాండస్ అని చెప్పేసి మీ అందరం మనము ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వింటూ ఉన్నామండి. సో మనకి ఏదైతే ఈ యొక్క సైక్లోన్ ఉంటుందో ఈ యొక్క సైక్లోన్ ఏదైతే అన్నదాతలను తీవ్రంగా నష్టపరిచిందని చెప్పేసి ఓవరాల్గా చెప్పడం జరిగింది. సో మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే అసలు ఈ మాండస్ అనే యొక్క ఈ యొక్క సైక్లోన్కి పేరు పెట్టిన కంట్రీ ఏంటి అని ఎగ్జామ్లో అడగొచ్చండి. సో ఆ కంట్రీ వచ్చేసరికి U A E, U A E United Arab Emirates అనే కంట్రీ ఫస్ట్ ఫస్ట్ దీనికి పేరు పెట్టింది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇది జనరల్గా ఈ మంత్లోనేనండి. సో మనకి డిసెంబర్కు సంబంధించి ట్వంటీ ట్వంటీ టూలో ఇది బే ఆఫ్ బెంగాల్లో రావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సైక్లోన్ వల్ల ఏ స్టేట్లు బాగా ఎఫెక్ట్ అయ్యాయి అని చెప్పేసి కూడా అడగొచ్చు, అది కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఒకసారి చూసినట్టు మనము తమిళనాడు కానివ్వండి, సో మనకి ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, అదేవిధంగా ఇంకొక యూటీ చూసుకుంటే మనము పుదుచ్చేరి కానివ్వండి, సో మనకి పుదుచ్చేరి కానివ్వండి, ఈ మూడు స్టేట్లు బాగా ఎఫెక్ట్ అయ్యాయని చెప్పేసి చెప్పొచ్చు. ఈ యొక్క యునైటెడ్ అరబ్ ఎమిరేట్ కంట్రీస్ వాళ్ళే దీనికి పేరు పెట్టారని చెప్పేసి, it is a Arabic word అని చెప్పేసి, so it is a Arabic అనే ఒక పదానికి సంబంధించిందే ఈ యొక్క మాండస్ అని చెప్పి చెప్పచ్చు. సో మనం అరబిక్ పదంలో అరబిక్ వర్డ్లో ఈ మాండస్ అంటే అర్థం ఏంటంటే మనము ట్రెజరర్, ట్రెజర్ బాక్స్ అని చెప్పి చెప్తామండి. సో దీన్ని మార్నింగ్ వచ్చేసరికి ట్రెజర్ బాక్స్ అని చెప్పేసి అంటాము. సో అరబిక్ వర్డ్లో. సో దీని యొక్క మాండస్ అనే యొక్క సైక్లోన్కి పేరు పెట్టిన కంట్రీ ఏంటని మన ఎగ్జామ్లో అడగొచ్చు. సో వాళ్ళు యూఏఈ వాళ్ళు పేరు పెట్టారు. ఏ స్టేట్స్ బాగా ఎఫెక్ట్ అయినాయి అంటే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ అండ్ పుదుచ్చేరి అనే ఒక యూటీ. సో ఇది వచ్చేసరికి ఈ మూడు బాగా ఎఫెక్ట్ అయ్యని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Iran removed from U N commission on the status of women అని చెప్పి చెప్పారండి. సో మనకి ఇరాన్లో ఏదైతే యునైటెడ్ నేషన్స్ ఫర్ ఉమెన్ అను కమిషన్ ఫర్ ఉమెన్ ఉంటుందో దాని నుంచి ఇరాన్ని రిమూవ్ చేశాము అని చెప్పి చెప్తున్నారండి. సో యునైటెడ్ నేషన్లో ఉమెన్ కమిషన్ నుంచి యునైటెడ్ నేషన్లో ఉమెన్ కమిషన్ నుంచి రీసెంట్గా ఏ కంట్రీని తీసేశారు, రిమూవ్ చేశారని ఎగ్జామ్లో అడుగుతారండి. సో మనం ఇరాన్ అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఇరాన్ ఎందుకు చేశారు అంటే సో మీ అందరికీ తెలిసిందే అక్కడ హిజాబ్ అనే ఒక అంశం జరుగుతూ ఉందండి. సో ఏదైతే ఏదైతే హిజాబ్ అనే అంశం మీద అక్కడ వెల్లువెత్తుగా నిరసనలు వచ్చినాయి, దానివల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అక్కడ మహిళలకు హిజాబ్ వద్దు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో దాంట్లో భాగంగానే మనకి నైతిక గస్తీ పోలీసు విభాగము అని చెప్పేసి రెండు వేల ఐదులో ఏర్పాటైందండి. ఈ యొక్క గస్తీ విభాగం పేరేంటంటే ఎవరైతే హిజాబ్ సరిగ్గా ధరించుకోరో వాళ్ళని తీసుకెళ్ళి శిక్షించే విధి అధికారాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు. సో దీన్ని రద్దు చేయాలని చెప్పేసి భారీ ఎత్తున నిరసనలు జరిగినాయి. So at the same time ఆ యొక్క పోలీసు గస్తీ విధానాన్ని రద్దు చేయడం జరిగిందండి. సో అయినా సరే ఈ యొక్క అంశం మీద ఇంకా వివాదం చెలరేగుతూనే ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఏదైతే మనకి ఇరాన్లో ఉంటుందో ఇరాన్ని మేము మహిళలకు మీరు సరిగ్గా రక్షణ కల్పించట్లేదనే ఉద్దేశంతో మనకి United Nations Commission of Women నుంచి ఇరాన్ను తొలగించడం జరిగిందనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా హిజాబ్ అంశం వచ్చింది కాబట్టి మన ఇండియాలో హిజాబ్ అంశం అనేది ఏ రాష్ట్రానికి సంబంధించింది, ఏ రాష్ట్రంలో బాగా అల్లర్లు జరిగిన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతాడు, మనం కర్ణాటక అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇండియాలోనేమో హిజాబ్కి వ్యతిరేకం, అంటే మాకు హిజాబ్ కావాలి అని చెప్పేసి ఇక్కడ నిరసనలు జరుగుతుంటే మనకి ఇరాన్ కంట్రీలో మాకు హిజాబ్ వద్దు అని చెప్పేసి నిరసనలు జరుగుతూ ఉన్నాయి. సో ఆ పాయింట్ అవుట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా ఏదైతే మనకి నైతిక పోలీస్ గస్తీ విభాగము ఏ కంట్రీలో రీసెంట్గా అబాలిష్ చేశారు, రద్దు చేశారు అంటే మనం ఇరాన్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా రీసెంట్గా యునైటెడ్ నేషన్ ఉమెన్ కమిషన్ నుంచి ఏ కంట్రీ తీసేశారు అంటే మనము ఇరాన్ అని చెప్పేసుకుంటే చెప్పుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మనము ఇరాన్కి రీసెంట్గా మనకి స్కో సమ్మిట్లో అండి, స్కో సమ్మిట్లో మెంబర్షిప్ ఇవ్వడం జరిగిందని కూడా పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. ఇరాన్ వచ్చింది కాబట్టి. సో మనం ఏదే స్కో సమ్మిట్లో అనేది నైన్త్ కంట్రీగా అండి. సో ఇరాన్ అనేది షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ అంటాం. సో మనకి రీసెంట్గా మనకి అది ఉజ్బెకిస్తాన్లో జరిగింది. దాంట్లో భాగంగా తొమ్మిదవ కంట్రీగా ఇరాన్ కూడా సభ్యత్వం కల్పించారనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే పసిడి బాండ్లు ఇష్యూ ధర ఐదు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు అని చెప్పి చెప్తున్నారండి. సో ఇది ఎకానమీ పార్ట్లో మనం చదువుకోవచ్చు, లేకపోతే కరెంట్ ఈవెంట్లో కూడా మనం చదువుకోవచ్చు. ఒకసారి చూసినట్లయితే ఏదైతే సార్వభౌమ పసిడి బాండు పథకం అని చెప్పేసి సోవిర్జన్ గోల్డ్ బాండ్ స్కీమ్ అని చెప్పేసి ఉంటుందండి. సో ఇరవై రెండు ఇరవై మూడు మూడో దశ అంటే థర్డ్ ఫేజ్ ఇష్యూ ధరను ఏదైతే గ్రాముకు ఒక గ్రాముకు ఐదు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలుగా నిర్ధారించినట్లు ఆర్బీఐ ప్రకటించింది అని చెప్పి చెప్తున్నాము. అదేవిధంగా ఈ నెల పంతొమ్మిదో తారీఖు నుండి సో పంతొమ్మిదో తారీఖు నుండి ఇరవై మూడో తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చునని, కనీసం మినిమం ఒక గ్రాము, మ్యాక్సిమం నాలుగు కిలోల వరకు వ్యక్తి కొనుగోలు చేయొచ్చు అని చెప్పేసి ఓవరాల్గా చెప్తా ఉన్నారు. అసలు ఏంటి ఈ స్కీమ్ అంటే, ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేది ప్రజల దగ్గర నుంచి డబ్బులు స్వీకరించడం కోసం, అంటే వ్యవస్థలో ఉన్న మనీని తీసుకోవటం కోసము ఈ యొక్క గోల్డ్ బాండ్ అనే స్కీమ్ని తీసుకురావడం జరిగిందండి. సో దీని ద్వారా ఎవరైనా మనము గోల్డ్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇష్యూ చేస్తూ ఉంటుంది ఈ బాండ్స్ని. సో ఈ బాండ్స్ మనం కొనుక్కోవాలి అంటే మనం పర్టికులర్గా ఒక్కొక్క నెలలో పెడుతూ ఉంటుందండి. సో ఈ ఫినాన్షియల్ ఇయర్లో ఇది మూడవ దశ, అంటే థర్డ్ ఫేజ్ అని చెప్పేసి ఉంటుంది. ఈ దశ కూడా పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై మూడవ తారీఖు మధ్యలోనే మనం కొనుక్కుంటూ ఉండాలి, వాటిని మనం బై చేసుకుంటూ ఉండాలి. సో ఇది ఏంటి అని చూసినట్టయితే మనము ఈ యొక్క ఇప్పుడు ప్రజెంట్ మనము ఐదు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు పెట్టి ఈరోజు కొంటామండి ఒక గ్రాము. ఆఫ్టర్ that అంటే మినిమం ఒక గ్రాము కొనొచ్చు, మినిమం వన్ గ్రామ్ కొనొచ్చు. సో మ్యాక్సిమం వచ్చేసరికి మనకి నాలుగు కేజీలు కొనొచ్చు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది very very important exam point of వ్యూలో. సో మినిమం అనేది మనము ఒక గ్రాము కొనొచ్చు, సో మ్యాక్సిమం అనేది ఫోర్ కేజీస్ కొనొచ్చు. సో దీంట్లో భాగంగా మినిమం ఒక గ్రాము కాస్ట్ అనేది ఐదు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలుగా Reserve Bank of India declare చేసింది. అవి ఎప్పటి నుంచి కొనొచ్చు అంటే పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై మూడో మధ్య తారీఖు దరఖాస్తు చేసుకోవచ్చు అంటాం. సో ఇవి ఎక్కడ దరఖాస్తు చేయాలి అంటే ఏవైనా బ్యాంక్స్లో కానివ్వండి, దగ్గర కార్పొరేషన్ ఆఫ్ ఇండియా స్టాక్ హోల్డింగ్స్లో కానివ్వండి, బ్యాంక్స్ దగ్గర కానివ్వండి, అదేవిధంగా కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ దగ్గర కానివ్వండి, ఎంపిక చేసిన కొన్ని పోస్ట్ ఆఫీసుల్లో కానీ ఇలాంటివి దొరుకుతూ ఉంటాయండి. సో మనం బ్యాంక్ వెళ్ళి మాకు గోల్డెన్ సావరిన్ బాండ్ కావాలి అంటే మీకు ఎన్ని గ్రాముల్లో కావాలని అడుగుతారు. సో మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్రాము కావాలనుకుందామంటే ఐదు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు పెట్టి మనం కొంటాం. కొన్న తరువాత ఇది వెరీ ఇంపార్టెంట్ అండి, అంటే minimum five years, so maximum eight years వరకు మనము ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్టే లెక్క అండి. అంటే ఆఫ్టర్ that అంటే ఈరోజు మనం గోల్డ్ కొన్నాం కాబట్టి ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ గోల్డ్ ధర ఎంతైతే ఉంటుందో దానికి తగ్గ మనకి అమౌంట్ ఇచ్చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇప్పుడు ఐదు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు ఉందండి. సో ఎనిమిది సంవత్సరాల తర్వాత ఒకవేళ ఇది ఒక ఇరవై వేలు అయిందనుకున్నాం, లేదా ఒక పదిహేను వేలు అయిందనుకుందాం. సో ఆ యొక్క ఈ ఐదు వేల మీద ఇరవై వేలు అయితే మొత్తం కలిపి మనకి ఇరవై వేలు ఎయిట్ ఇయర్స్ తర్వాత ఇచ్చేస్తారు. సో అంటే మినిమం ఐదు సంవత్సరాలు ఉండాలి, మ్యాక్సిమం ఎయిట్ ఇయర్స్ అని చెప్పేసి ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది two point five percent rate of interest కూడా ఇస్తారు. ఇది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అండి. అంటే మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎటువంటి ఎగ్జామినర్ బిట్లు అడుగుతాడు అలాంటి పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకుంటే సరిపోతుందండి. అంటే ఇంకో జనరల్గా ఇంకొకసారి చూద్దాం మనం ఒకసారి. దీనికి కస్టోడియన్గా ఎవరుంటారంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. Behalf of the గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఏదైతే మనకి సోవర్జిన్ గోల్డ్ బాండ్ స్కీమ్ అంటాం. సోవర్జిన్ అంటే హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ సెక్యూరిటీ అని చెప్పేసి చెబుతూ ఉంటాం. దీనికి ఎవరు భద్రత కల్పిస్తారంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కలుగుతుంది. దానికి కస్టోడియన్కి ఎవరు ఉంటారో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది. సో ఈ యొక్క గోల్డ్ పథకంలో మినిమం ఒక గ్రాము కొనొచ్చు, మ్యాక్సిమం నాలుగు కేజీలు కొనొచ్చు అండి. సో ఇది వచ్చేసరికి మనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు అని చెప్తాను. అంటే ఇక్కడ మీరు చిన్న అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనము ఇప్పుడు ప్రజెంట్ ఐదు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు ఉంది. సో ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇప్పుడున్న గోల్డ్ రేట్ పెరుగు పెరుగుతూ ఉంటుంది కదండి. గోల్డ్ రేట్ అనేది ఎప్పుడెప్పుడు పెరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఈ ఐదు వేలు కాస్త ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై వేలు అయిందండి ఆ టైంకి ఒక్కొక్క గ్రామ్ గోల్డ్ ధర, అంటే నువ్వు పెట్టిన దానికి మొత్తం కలిపి ఇరవై వేలు అయితే నీ అమౌంట్ నీకు ఇరవై వేలు ఇచ్చేస్తారు. దానితో పాటుగా మళ్ళీ ప్రతి సంవత్సరం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇది కామన్గా ఇస్తారు. ఇది వేరండి. మళ్ళీ మొత్తం అమౌంట్ ఇచ్చి కూడాను మళ్ళీ మనకు two point five percent rate of interest ఇస్తారు అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ దృష్ట్యా. ఒకవేళ గోల్డ్ రేట్ తగ్గిపోయింది అనుకోండి ఎనిమిది సంవత్సరాల తర్వాత, లేదు ఐదు వేలు కాస్త అనుకుందాం, ఐదు వేలు కాస్త నాలుగు వేలు అయింది అనుకుందాం. సో నాలుగు వేల రూపాయలు మాత్రమే ఇస్తారు. ఇన్ జనరల్గా ఎక్కువగా గోల్డ్ రేట్ అనేది పెరుగుతూనే ఉంటుంది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనము ఈ గోల్డ్ గోల్డ్ చేస్తూ ఉంటాము. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ బాగా గుర్తుంచుకోవాలి. ఎవరు ఇష్యూ చేస్తారంటే Reserve Bank of India. Minimum five years, maximum eight years. So minimum gold ఒక గ్రామ్ కొనొచ్చు, మ్యాక్సిమం ఫోర్ కేజెస్ కొనొచ్చు. Rate of interest two point five percent ఇస్తారు. సో ఈ ట్రెంచ్లో ఇది గుర్తుంచుకోవాలి. ఎప్పుడంటే మనకి డిసెంబర్ పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు చేస్తారు. సో అనే పాయింట్లు కూడా మనం గుర్తుంచుకోవాలి. ఎక్కడెక్కడ ఎవరు అమ్ముతారంటే బ్యాంకులు కానివ్వండి, ఎంపిక చేయని పోస్ట్ ఆఫీసులు కానీ, ఇవన్నీ వీటి నుంచి మనం కొనుక్కోవచ్చు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనము రేపు నేవీలోనికి అధునాతన యుద్ధ నౌక అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో ఏదైతే స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన ఒక మిజైల్ ఏదైతే ఉంటుందో ఐఎన్ఎస్ మనకి మోర్ముగామ్ అని చెప్పేసి, సో ఇక్కడ మీరు ఫోటోలో చూడొచ్చు. సో ఈ యొక్క మోర్ముగామ్ అనేది రేపు మనకి నౌకాదళంలో చేరనుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇది వచ్చేసరికి ఎవరు రూపొందించారనవచ్చు. సో దీన్ని ముంబైలోని మజ్గామ్, సో దీన్ని మజ్గామ్ మనకి మజ్గామ్ డాక్ యార్డ్ డాక్ వాళ్ళు దీన్ని మ్యానుఫ్యాక్చర్ చేయడం జరిగిందండి. సో ఇది రేపు వస్తుందని చెప్పేసి వస్తుంది. సో దీని యొక్క లెంత్ వచ్చేసరికి మనకి నూట అరవై మూడు మీటర్లు అని చెప్పేసి, వెడల్పు వచ్చేసరికి పదిహేడు మీటర్లు అని చెప్పేసి, సో ఇది వచ్చేసరికి బరువు వచ్చేసరికి దీని యొక్క వెయిట్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా ఏడు వేల నాలుగు వందల టన్నులు అని చెప్పేసి, సో టన్నులు అని చెప్పేసి చెప్పొచ్చు. So that is very very important. So దీని యొక్క లెంత్ ఎంత, విడ్త్ ఎంత, వెయిట్ ఎంత, సో అదేవిధంగా దీన్ని ఎవరు తయారు చేస్తున్నారు అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో మజ్గామ్ డాక్ యార్డ్ వాళ్ళు దీన్ని తయారు చేస్తున్నారు. ఇది రేపు భారత నౌకాదళంలోకి చేరబోతుందని చెప్పేసి అన్నారు. దాని పేరు ఏంటంటే మొర్గామ్ అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. సో అందువల్ల ఇది వార్తల్లోకి వచ్చిందని పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే విజయ్ దివాస్ సందర్భంగా అమరులకు నివాళులు అని చెప్పేసి ఈరోజు రావడం జరిగిందండి. ఏదైతే ఢిల్లీలోని జాతీయ యుద్ధ స్మారకం స్తూపం వద్ద అమరవీరులకు నివాళులు అర్పిస్తున్న రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మనకి విజయ్ దివాస్ని మనము డిసెంబర్ మనకి డిసెంబర్ పదహారు నుంచి జరుపుకుంటూ ఉంటాయి. సో డిసెంబర్ పదహారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సో మనకి ఏదైతే మనకి పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోవటానికి కారణమవుతుందో దా యుద్ధం గురించి దగ్గర దగ్గరగా పదమూడు రోజులు జరిగిందండి ఈ యుద్ధము. సో పదమూడు రోజులు జరిగింది. ఒకసారి మనం చూసినట్లయితే పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్కు విముక్తి కల్పించిన పోరాటంలో విజయం సాధించాము. అంటే మనం పాకిస్తాన్ మీద గుర్తుగా అంటే ఈ యొక్క విజయ్ దివాస్ను మనం జరుపుకుంటాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మనకి పాకిస్తాన్కి వారు జరిగినప్పుడు మనము గెలిచాము ఆ వారిలో, దీని గుర్తుగానే మనం విజయ్ దివాస్ డే అని చెప్పి జరుపుకుంటాము. అదేవిధంగా దీని సందర్భంగానే మనకి బంగ్లాదేశ్ అనే ఒక స్వతంత్ర కంట్రీ కూడా ఏర్పడింది అని చెప్పేసి, అంతకుముందు ఈస్ట్ పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్ అని చెప్పేసి రెండు ఉండేవి. సో అక్కడి నుంచి మనకి ఈస్ట్ పాకిస్తాన్ పోయి మనకి బంగ్లాదేశ్ అనే ఒక కంట్రీ కూడా ఆవిర్భవించింది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకా ఏం చెప్పారు అంటే ఇక్కడ మనకి ఏదైతే మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తూర్పు పాకిస్తాన్లో మొదలైన స్వతంత్ర పోరు భారత్ పాక్ల మధ్య యుద్ధానికి దారి తీసింది అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఆర్మీ చీఫ్ కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో మనము మనోజ్ పాండే అనే వ్యక్తి అండి మనకి ఆర్మీకి. సో మనకి మనోజ్ పాండే అనే వ్యక్తి ఆర్మీకి హెడ్గా ఉన్నారనే పాయింట్ కూడా గుర్తుంచుకోవాలి. సో మనకి ఇన్ జనరల్ కూడా విజయ్ దివాస్ డే ఎప్పుడంటే డిసెంబర్ పదహారు అని గుర్తుంచుకోవాలి. ఇది ఎందుకు జరుపుకుంటామంటే మనము పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మనం పాకిస్తాన్ మీద యుద్ధంలో గెలిచిన గుర్తుగా ఈ యొక్క విజయ్ దివాస్ను జరుపుకుంటాము అనే పాయింట్ గుర్తుంచుకోవాలి. ప్రజెంట్ ఆర్మీ చే హెడ్గా ఎవరున్నారంటే మనోజ్ పాండే అనే వ్యక్తి ఉన్నారనే పాయింట్ కూడా గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మనము సైనికుల ధైర్యాన్ని గుర్తుగా ఈ యొక్క రాష్ట్రపతి మనము ప్రధానమంత్రి శుభాకాంక్షలు తెలిపారని చెప్తా ఉన్నారు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఈ ఫిగర్ ఒకటి గుర్తుంచుకో సరిపోతుంది. మనోజ్ పాండే మొత్తం పదమూడు రోజులు జరిగిందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఈ పాయింట్లు గుర్తుంచుకుంటే సరిపోతుందండి. సో మనోజ్ పాండే అనే వ్యక్తి ఆర్మీ చీఫ్గా ఉన్నారు. ఇవండి ఈ రోజున important current events. So thank you, all the best.